Mega hero stylish star Allu Arjun Pawan Kalyan గారి విషయంలో ప్రవర్తిస్తున్న తీరుపై మెగా అభిమానులు, Pawan Kalyan గారి ఫ్యాన్స్ చాలా ఆక్రోశంగా ఉండడమే కాదు, మెగా ఫ్యామిలీలోనే అల్లు అర్జున్పై చాలామంది కోపాన్ని చూపిస్తున్నారు. అల్లు అర్జున్ నంద్యాల వెళ్లి భార్య స్నేహారెడ్డి ఫ్రెండ్ భర్త అయిన వైసీపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేయడంపై మెగా ఫ్యాన్స్, Pawan Kalyan గారి ఫ్యాన్స్ ఆగ్రహంగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా అల్లు అర్జున్ నచ్చితే వెళతాను, నచ్చకుంటే చేస్తానంటూ చేసిన కామెంట్స్పై Janasena కార్యకర్తలు, ఎమ్మెల్యేలు కూడా అల్లు అర్జున్పై విరుచుకుపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సందర్భంలోనే అల్లు మెగావార్ సోషల్లో స్పీక్స్లోకి వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. ఇలాంటి సమయంలోనే Pawan Kalyan గారి బర్త్డేకి అల్లు అర్జున్ సోషల్ మీడియా ద్వారా విష్ చేయడం హాట్ టాపిక్ అయింది. Many happy returns of the day to power star and DCM Pawan Kalyan గారు అంటూ అల్లు అర్జున్ పవన్కి బర్త్డే విషెస్ తెలియజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అల్లు అర్జున్ గారు తాజాగా Pawan Kalyan గారి గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు ఎప్పుడూ నా గుండెల్లో ఉంటారు, ఆయన కోసం నేను ఏదైనా చేస్తాను, ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్న ఏది వాస్తవం కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ఇస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.